ఎనీ సర్జరీకి అండి కొంచెం one small risk of complications ఉంటుంది. కోలిసిస్టెక్టమీ చాలా సేఫ్ సర్జరీ అండి. లాప్రోస్కోపీ are robotic ద్వారా చాలామంది చేస్తున్నారు. వీటితో మనకు వచ్చే కాంప్లికేషన్స్ చాలా రేర్ అండి. Less than 1% risk of complications అనమాట. ఇంట్రా అంటే ఇమీడియట్లీ పోస్ట్ సర్జికల్ కాంప్లికేషన్స్లో మనకు బ్లీడింగ్ అన్నట్టు రిస్క్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ ఉంటుంది, బైల్ లీక్ అనమాట. అప్పుడప్పుడు బైల్ డక్ట్ మీద చిన్నగా ఇంజరీ అయిపోతే బైల్ లీక్ అవుతుంది. ఆర్ వాళ్ళు సర్జరీ చేసేటప్పుడు గాల్ బ్లాడర్ మీద క్లిప్ వేస్తారు, క్లిప్ ఒక నాట్ వేస్తారు, అది స్లిప్ అయిపోతే బైల్ లీక్ అవుతూ ఉంటుంది ఇంటెస్టైన్లో. సో అప్పుడు ఏంటంటే ఇన్ఫెక్షన్ అయ్యి పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్లీ ఫీవర్ రావడము ఇవన్నీ జరుగుతుంది. సో ఈ కాంప్లికేషన్స్ ఉన్నాయి. Less than 1% risk in safe hands in a good center దీని కాంప్లికేషన్ రిస్క్ చాలా తక్కువ అయిపోతుందండి. ఇమీడియట్ కాంప్లికేషన్స్ అంటే ఇవన్నమాట. లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ చాలామందికి ఏంటంటే ఓవర్ నేను చెప్పినట్టు 1 to 3 weeks surgery తర్వాత కొంచెం ఇండైజెషన్ అనిపించడము, కొంచెం బ్లోటింగ్ అనిపించడము, వాళ్ళ జీర్ణశక్తి కొంచెం బాగా వీక్ అయిపోయింది అనిపిస్తుంది, డయేరియా, కొంతమందికి లూజ్ మోషన్స్ అవుతాయి. ఇవి జనరలీ ఓవర్ 1 month settle అయిపోతాయండి. వెరీ రేర్లీ పేషెంట్స్కి పర్సిస్టెంట్లీ పెయిన్ ఉంటుంది గాల్ బ్లాడర్ సైట్లోనే సర్జరీ అయ్యాక కూడా. కొంతమందికి ఏంటంటే ఇండైజెషన్ సిమ్టమ్స్, చాలా ఫ్రీక్వెంట్గా లూజ్ మోషన్స్ అవ్వడము, ఆర్ తినది జీర్ణం అవ్వట్లేదు అనిపించడము, కొంతమందికి bile acid reflux అయిపోయి బాగా సివియర్ యాసిడిటీ సిమ్టమ్స్ అవ్వడము. బట్ ఇవి వెరీ ఇన్ఫ్రీక్వెంట్ అనమాట. మోస్ట్ చాలామంది పేషెంట్స్కి ఏంటంటే నార్మల్ లైఫ్కి వాళ్ళు over 6 to 8 weeks after surgery ఒక normal life, normal food, normal life style, exercise కానీ అన్నీ చేయడంలో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఏమి ఉంటుందండి.